సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వైటింగ్ మంత్ర సరికొత్త వెయిటింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి ఆవదాని గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు శ్రీ గురుగారు రుద్రాభిషేకం చేయటం వల్ల అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అనేది కుదుట పడుతుంది అని చెప్పి ఎటువంటి ఆరోగ్య పరంగా ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ తీరిపోతాయి అని చెప్పి నమ్ముతూ ఉంటారు నిజంగా రుద్రాభిషేకం చేయటం వల్ల ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయా అంటే బాగోలేని వాళ్ళు నార్మల్ స్థితికి వస్తారా రుద్రాభిషేకము వలన దీర్ఘకాలిక వ్యాధులు నయమైన అనే దాఖలాలు చాలా ఉన్నాయి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం ఉంటుందండి మనిషి హాస్పిటల్లో ఉన్నాడు శరీరానికి ఇచ్చాడు కాస్త ఇబ్బందికర వాతావరణంలో ఉన్నాడు అన్నప్పుడు ఈ మంత్రం ఎంత పారాయం చేస్తే అంతగా మనిషిలో ఆ శక్తి వెళుతూ ఉంటుంది ఇది అనేక దాఖలాలు ఉన్నాయి కాబట్టి మనకేనంటే ఇది నిజమా అనేటువంటి ఒక అపనమ్మకంలో మనం ఉంటాం హాస్పిటల్లో ఉన్నాం మందులు పడుతున్నాం కదా అది మనకు నయం చేసింది అని ఆ ఒక మందు శరీరంలోకి వెళ్ళి ఎలా అయితే పనిచేస్తుందో అలానే మంత్రమమ్మ అదేంటండి మీరు టాబ్లెట్ వేసుకుంటారు అది లోపల ఎక్కడ పనిచేస్తుందో మీకు తెలియదుగా ఎలా పనిచేస్తుందో మీకు తెలీదు అది తయారు చేసిన డాక్టర్కి మాత్రమే టాబ్లెట్ వాడితే ఎలా పనిచేస్తుందో తెలిసి ఎంత మోతాదు ఏది ఉండాలి రెడీ చేస్తాడు అతను అలా తయారు చేయడానికి అతను అతను చదువు అతను ఆ చదువు కారణం మళ్ళీ భగవంతుడు అతని యొక్క భగవంతుడు అనుగ్రహం గ్రహశక్తి ఈశ్వరుడు యొక్క పరిపూర్ణ అనుగ్రహం భిషకు అంటే వైద్యుడు భిషక్ అంటే వైద్యుడు భిషక్ అంటే వైద్యుడు మొట్టమొదటి వైద్యుడు ఎవరి అంటే భగవంతుడే మళ్ళీ అందుకనే అన్ని కులాల వారు అన్ని మతాల వాళ్ళు ఏ సమస్య వచ్చినా వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు అంటే ఆ డాక్టర్నే భగవంతుడుగా కూలుస్తారు వాళ్ళు సో మొట్టమొదటి వైద్యుడు ఎవరి అంటే డాక్టర్ ఆయన ఈశ్వరుడు కనుక ఆ రుద్రానికి సంబంధించినటువంటి దాంట్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం వయస్సు పర్ణ అనేటువంటి ఒక మంత్రం కన్ను ఉంది ఈ కళ్ళు మనకు సరిగ్గా కనిపించవు ఇబ్బంది వచ్చింది శుక్లాలు అటువంటి వచ్చి ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి ఆ పరిస్థితుల్లో కూడా వయస్సు పర్ణ అనేటువంటి మంత్రాన్ని పూర్తిగా విని ఆ నీళ్లు లోపల వేసుకుని ఉంటే ఇరవై ఏడు రోజుల్లో మొత్తం అంతా క్లియర్ అవుతుంది ప్రాణానోమ విషాంతగా తేనాన్నేనా ఆ నమో రుద్రాయ విష్ణువే మృత్యుర్మేపాహి ప్రాణానా గ్రంథిరసి అత్యంత ప్రాణసమ్మితమైనటువంటి వ్యాధి ఏదైనా ఉందంటే క్యాన్సర్ క్యాన్సర్ని కూడా ఆ వృద్ధ నయం చేస్తుందమ్మా ముందు దాని మీద మనకు నమ్మకం ఉండాలిగా అవును ఒక టాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుందా అంటే దాని మీద ఒక నమ్మకం ఉండి వేసుకుంటే వెంటనే అది రిలీఫ్ ఇస్తుంది అలానే ఆ మంత్రం మీద మనకంటూ ఒక నమ్మకం ఆ భగవంతుడి మీద ఒక భక్తి అనేటువంటివి మనకుంటే అది మనం వేసుకుంటున్నప్పుడు వెంట వెంట దాని యొక్క ప్రభావం మనకు చూపిస్తుంది ఇమీడియట్గా చూపిస్తుంది అది అనుభవించిన వాళ్ళు చాలామంది ఉన్నారు అది నిజమా కాదా అని ఆలోచన చేస్తూ దాని గురించి భూతద్ధంలో వెతుకుతూ వెతుకుతూ ప్రాణాలు వదిలేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని అంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుందా నిజమా అని ఈ మధ్యలో కొంతమంది ఈశ్వరుని ఆరాధన చేస్తే కష్టాలు వస్తాయి అంటూ ఉంటారు అందుకని ఈశ్వరుని ఆరాధన ఎవరు చేయరు అవును ఐశ్వర్య ప్రదాత ఈశ్వరుడు నిజమే ఆయన్ని బాగా ఆరాధించిన వాళ్ళకు ఒక మోస్తరు కష్టాలు వస్తాయి ఎందుకు వస్తాయి అంటే ప్రదాత కనుక నీ యొక్క తత్వాన్ని నువ్వు మార్చుకో నీ దగ్గర అయిందానికి కనందానికి నీ దగ్గర ఉన్నదంతా వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తాను అంటే రేపు నీ బ్రతికేమవుతుంది నీ కుటుంబం అంటే ఒకటి ఉంటుంది కదా నీకు రేపు అవసరమైతే మంచినీరు కూడా ఇచ్చేవాడు వాడు బయట ఉండడు ఇవాళ నీ దగ్గర వచ్చి అన్న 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 అక్క అక్క నీ దగ్గర చుట్టూ తిరిగి తిరిగిన వాళ్ళందరూ కూడా రేపు నీ దగ్గర లేకపోతే మొహం కోరు చూడరు సో నీ దగ్గర నీకు నేను రేపు అపరిమితమైన ఐశ్వర్యాన్ని ఇద్దామనుకుంటున్నా ఆ ఇచ్చినప్పుడు వీళ్ళల్లో ఎవరు ఏంటంటే విషయాన్ని నీకు తెలియాలంటే నీకు కష్టం అనేటువంటిది వస్తే నీ అనేటువంటి వాళ్ళు ఎవరు నీకు దగ్గరగా ఎవరున్నారు కష్టం వచ్చినప్పుడు నీకు కాస్తూ నిన్ను కాచుకుంటూ నీకు దగ్గరగా ఎవరున్నారు ఏమో వీళ్ళకి కష్టం వచ్చింది మనకెందుకు లేనిపోయింది దగ్గరికి వెళ్తే ఏమన్నా హెల్ప్ అడుగుతారని చెప్పి పారిపోయిన వాళ్ళు ఎవరున్నారు అనేటువంటి విషయాన్ని నీకు పరిపూర్ణంగా తెలియటం కోసమే భగవంతుడు నీకు కొన్ని రకాల ఇబ్బందులు ఇస్తాడు ఆ ఇబ్బందులు నువ్వు కనుక తెలుసుకొని తగ్గు రీతిలో జాగ్రత్తగా ఉండగలిగితే ఆ పరమేశ్వరు వచ్చేటువంటి అనంతమైన ఐశ్వర్యానికి నువ్వు అర్హురాలుగా అవుతావు లేదనుకోండి ఎంత డబ్బున్నా మనకు అది పంచదార పాకం పారుతూ ఉంది అన్నట్టుగా వెళ్ళిపోతుంది మన మనస్తత్వాలు ఎలా ఉంటాయో తెలుసమ్మా ఈశ్వరుడు అందుకనే నువ్వు ఎంత చేస్తావో చూస్తూ ఉంటాడు ఆయన మనకు ఒక దాని మీద స్థిరమైన నిర్ణయం ఉండదు కోతి వంటి మనసు అంటారు కదా చీమ వంటి చీమ వంటి మనసు కోతి వంటి బుద్ధి చీమ మనసు అంత మంచిది అంటారా అంటే చిన్నది దానికి ఒక వ్యవస్థ ఉండదండి అంటే దానికి ఏం కూడా తెలీదు ఇక్కడ పంచదార ఉంటుంది ఆ పంచదార తింటూ ఉంటాయి అవి ఈ పక్కన బియ్యపిండి పోస్తే ఇది వదిలేసి బియ్య పిండి దగ్గరికి వెళ్తాయి ఆ పక్కన బూందీ వేస్తే అది వదిలేసి దాని దగ్గరికి వెళ్తాయి ఆ పక్కన ఇంకొకటి పోస్తే అటు వెళ్ళిపోతాయి దానికి ఏదో ఒకటి తినాలి ఏం తినాలో తెలియదు క్లారిటీ ఉండదు ఏదన్నప్పటికీ కూడా మనకు కావాల్సింది పంచదార అనేటువంటి స్థితిలో పక్కన ఏం పెట్టినా దాన్ని వదిలేసేసి దాని అంటే పక్క వాటిలతో అని చెప్పి ఇవే తీసుకొని వెళ్ళిపోవు పక్కన పెట్టినంతా ఈ నాలుగు విషయంలో ఒక అటు వెళ్ళి అని పిలుస్తాయి ఇవన్నీ వదిలేసేట వెళ్ళిపోతుంది ఏది తీసుకోవాలో తెలీదు అని ఏదో ఒకటి తీసేసుకుంటుంటాయి ఆ ఆలోచన మన దగ్గర ఉన్నంతకాలము కూడా భగవంతుడు మనకు ఆ అపరిమిత ఐశ్వర్యాన్ని ఇవ్వడు కనిపెట్టుకు కోతి అంటే అదే అక్కడ అదేంటండి కోతి అంతకన్నా దారుణం కదండి అంటాం మనం కోతి అంటే కోతి చాష్టలే చూసామండి మర్కట కిషోరాన్ని చూడాలి అంటే అండి అని కిషోర ఆ కోతి దానికి పిల్ల దాని కడుపుని గట్టిగా పట్టుకుని ఉంటుంది ఇది చెట్టు మీద దూకుతూ వెళ్తుంది అది గట్టిగా పట్టుకోవాలి పిల్ల పిల్ల పట్టుకోవాలి అది కనుక వదిలేస్తే తల్లి పట్టించుకోడు నీ చౌను వెళ్ళిపోతుంది అది అలా ఎగురుతున్నప్పుడు దానికి విద్య అది పిల్లకి నువ్వు ఎంత భయపడతా ట్రైనింగ్ అదే ఉంటాయండి అదే నేను మర్కటి కిషోరం మార్జాల కిషోరం నువ్వు గనక మర్కట కిషోరంగా ఉంటే మార్జాలంగా భగవంతుని నిన్ను చూస్తాడమ్మా మార్జాలంగా అంటే చెప్తా మర్కటము అంటే మనం భగవంతుని గట్టిగా పట్టుకోవాలి ఆయన దూకుతూ ఉంటాడు చాలా ఊబిలోకి ముంచేస్తాడు నానా రకాల కష్టాలు పెడతాడు అయినప్పటికీ మనం ఆయన పట్టుకోకుండా అలానే ఉంటే అప్పుడు మార్జాలం మార్జాలం అంటే పిల్లి తన పిల్లల్ని నోట కరుచుకొని గోడ దూకుతూ ఉంటుంది మనం ఏంటి పిల్లలు దాని పిల్లల్ని చంపేస్తుంది ఏంటని మనం అనుకుంటాం కానీ దానికి తెలిసి ఎంత జాగ్రత్తగా తన పిల్లల్ని ఎక్కడెక్కడ పెట్టాలో తన నోట ఖర్చుకొని వెళ్ళిపోతుంటుంది ఆ రకంగా భగవంతుడు వాళ్ళని పట్టుకుంటాడు ఆ చూసిన వాళ్ళందరికీ ఎలా అనిపిస్తుంది అంటే ఇంత భగవంతుని ఎంత ఆరాధిస్తున్నా ఇంత కష్టపడుతున్నారేంటి వీళ్ళు అన్నట్టుగా భగవంతుడు కనిపిస్తుంది కానీ మనకు తెలుసు ఎటువంటి కష్టాల్లో నుంచి ఎన్ని రకాలు దాటుకొని బయటకు వస్తే ఎన్ని రకాల వ్యాధుల నుంచి మనం బయటపడ్డాం వ్యాధి మీనింగ్ సాటి మనిషి సాటి మనిషి మనం ఉపకారం చేసినటువంటి వ్యక్తి మనకు ఉపకారం చేయకపోయినా నష్టం లేదు అపకారం చేయకుండా ఉంటే మనం బాగానే ఉంటాం అపకారం చేసే ప్రక్రియ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ బాధ తట్టుకోలేక బాధ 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 తోటి రకరకాల వ్యాధులు వచ్చేస్తాయి మనోవ్యధ అక్కడి నుంచి అన్ని రకాల వ్యాధులు మనకు వచ్చేస్తాయి కాబట్టి ఇటువంటివి ఎన్నో తట్టుకొని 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 మనం బయటకు వచ్చి నిలబడటమే అనుగ్రహం దానికే రుద్రాభిషేకం ఓకే అది విషయం అందుకని చెప్పి అంటే ఇంత లింక్ ఉంది దీనికి దానికి కాబట్టి ఖచ్చితంగా రుద్రాభిషేకం చేస్తే వ్యాధుల నుంచి బయటపడతారు ధన్యవాదాలు అంటే మూర్తి పూజ కాదు సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మోసలు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి